నమస్తే అండి, నేను రజాక్. మనందరికీ తెలిసిందే, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం జ్వరంతో బాధపడుతున్నారని తెలిసిందే. అయితే ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారమే పవన్ కళ్యాణ్ గారు తన యొక్క పర్యటనలో ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. సో రేపటికి సంబంధించి అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ఏప్రిల్ 3వ తేదీన తెనాలిలో వారాహి విజయభేరి సభ అయితే ఏదైతే ఉందో అది గ్రాండ్గా జరగబోతోంది. సో జన సైనికులంతా కూడా తెనాలి పట్టణంలో ఎక్కడైతే ఆ ప్రాంతం నిర్దేశించారో ఆ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. సో అదేవిధంగా ఇక్కడ నుంచి తెనాలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలన్నిటిపై కూడా పవన్ కళ్యాణ్ గళమెత్తబోతున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో ఒక మార్పు వచ్చే విధంగా, పెను సంచలనం అయ్యే విధంగా ఆయన స్పీచ్లు అయితే ఉండబోతున్నాయి. మొన్న హెల్త్ ఇష్యూ కారణంగా చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్ గారు. కానీ రేపు తెనాలిలో జరగబోయే సభ కొంచెం హెల్త్ సహకరిస్తే మాత్రం పక్కాగా వైసీపీ పార్టీని వెంటాడి వేటాడి ఏది చేయాలో అంతా చేయడానికైతే పవన్ కళ్యాణ్ పూనుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు త్వరగా రికవర్ అవ్వాలి. రేపు 3వ తారీఖు నుంచి వరుస పర్యటనలు ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా సక్సెస్ఫుల్గా సాగించాలంటే ఎలక్షన్స్ కూడా అతి త్వరలో రాబోతున్నాయి. కాబట్టి జన సైనికులంతా కూడా కొంత ప్రార్థనలు అయితే చేయాలి. అదేవిధంగా ఈ వారాహి విజయభేరి యాత్ర ఏదైతే ఉందో దాన్ని 100కు 150% సక్సెస్ఫుల్ అయితే పక్కాగా చేసేయాలి.